సొంత ఊరిలో ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి, ఇక్కడే ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలి, నా గ్రామంలోనే ఒక అద్భుతమైన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మహా సంకల్పంతో కురెళ్ళ విఠలాచార్య గారు ఏర్పాటు చేసిన ఈ మహా గ్రంథాలయంలో గ్రంథపాలకులుగా స్వామి ఉన్నారు. అంటే ఇంత వయసులో కూడా సార్ ఎలా పనిచేస్తారు, ఆ, ఈ పుస్తకాలన్నింటినీ ఎలా సంరక్షిస్తారు, వీటి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది స్వామి గారు?
మాది వెల్లంకి గ్రామం, ఒక చిన్న పల్లెటూరు, యాదాద్రి భువనగిరి. మా గ్రంథాలయం పేరు ఆచార్య కూరెళ్ళ గ్రంథాలయం. మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఎనభై ఆరు సం ఎనభై ఆరు ఏండ్ల ఒక సారు ఇంత ఇన్ని రెండు లక్షల పైచిలుకు పుస్తకాలను ఎలా మెయింటైన్ చేస్తాడు, మరి ఇప్పటి నుంచి ఈ పుస్తకాలను ఎలా వచ్చాయి అంటే, సారుకు ఎనభై ఆరు సంవత్సరాలు కనీసం ఒక యాభై ఆరు ఏండ్ల సారు అనుభవం. సారు ఫస్ట్గా టీచర్గా ఉండు, తర్వాత ఒక లెక్చరర్గా ఉండు. అదే సారు సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటాడు. అయితే ఈ ఎనభై ఆరు ఏళ్ళ వయసులో కూడా ఇన్ని ఏళ్ళ నుంచి వెళ్ళి ఇక్కడ ఇదే పుట్టి పెరిగిన ఇల్లు కాబట్టి ఎక్కడైనా ఎక్కడ అంగుళం అంగుళం తెలుసు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క పని సారే చేసుకుంటూ పోతుంటూ ఉంటాడు. గత నాలుగు సంవత్స నాలుగు నెలల కింద సార్ వాళ్ళ అక్క కూడా చనిపోయింది. ఇప్పుడు సారు ప్రస్తుతం ఇప్పుడు సారు నేను వాళ్ళ సార్ వాళ్ళ బిడ్డే మేమే పని చేస్తున్నాము. అయితే ఈ పల్లెటూరుకి, ఈ వెల్లంకి గ్రామానికి పద్మశ్రీ అవార్డు అంటే అంటే కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే సారుకు రెండు ఎప్పుడు ఈ అవార్డుల గురించి సారు ఏ పాకులాడలేదు. దానంతరం అవి వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో సారుకు దాశరథి అవార్డు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అవార్డు దాశరథి అవార్డు వచ్చింది. తర్వాత వెంకయ్య నాయుడు గారు సారు విశిష్ట పురస్కారం అందుకున్నాడు వెంకయ్య నాయుడు గారు గురించి ఉపరాష్ట్రపతితో. మరి సాక్షి ఎక్సలెంట్ అవార్డు కూడా భారతి, వైఎస్ భారతి నుంచి అందుకున్నాడు. మరియు ఇప్పుడు ఇప్పుడే అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మన్ కీ బాత్లో ప్రధానమంత్రి కూడా ఈ గ్రంథాలయం గురించి మాట్లాడడం జరిగింది. ఈ మరియు ఈ పురస్కారం కూడా ఇరవై ఐదు తెల్లవారు తెల్లవారితే ఇరవై ఆరు అనంగా రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పడం జరిగింది. మేము మా ఊరు వాళ్ళు కాదు, జిల్లా వాళ్ళైనా స్టేట్ వాళ్ళైనా చాలా సంతోషించారు. ఈ వయసులో రావడం, ఈ వయసులో సారు స్ఫూర్తి తీసుకొని ఎంతోమంది ఈ రకంగా చేస్తే బాగుంటుందని అనుకోవడం, రోజు కొన్ని వేల మంది రావడం, వేల మంది వందల మంది కాదు. అప్పటి నుంచి వెళ్ళి ఎప్పుడైతే మన్ కీ బాత్లో మన ప్రధానమంత్రి మాట్లాడిండో స్టేట్ లెవెల్ కాదు, దేశం లెవెల్ కాదు, ప్రపంచ లెవెల్, అమెరికా, ఆస్ట్రేలియా ఈ రకంగా కూడా తెలియడం జరిగింది. మా మా ఈ స్కూ ఇందులో ఈ గ్రంథాలయంలో దాదాపు రెండు లక్షల పైచిలుకు పుస్తకాలు ఉన్నాయి. జీవిత చరిత్రలు, చరిత్రలు, పోటీ పరీక్షలు, రామకృష్ణ వివేకానంద చరిత్రలు, బాబా సాహిత్యం, కథలు, కవి కవితలు మరియు తెలుగు సాహిత్యం, ఆధ్యాత్మికం, పరిశోధన గ్రంథాలు, ఇవి ఎన్నో రకాలుగా. ఈ పోటీ పరీక్షలకు మీకు ఎవరికైనా ఎవరైనా ఎనీ టైం ఏ టైంలో వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాము. మీకు కావలసిన పుస్తకాలు కూడా లేకున్నా కానీ ఆ పుస్తకం పేరు చెప్తే మేము తీసుకొని కొని తెచ్చి మీకు ఫోన్ చేసి తీసుకోమని చెప్తాము. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు కూడా వారి పేరు నమోదు చేసుకొని ఆ పుస్తకాలు కూడా అవసరం ఉంటే తీసుకుపోవచ్చు. కానీ దయచేసి మీకు ఈ ఈ సుమన్ టీవీ తరఫున ఒకటి విషయం ఏం చెప్తున్నా అంటే, దాదాపు ఒక ఇరవై వేల ముప్పై వేల పుస్తకాలు తీసుకుపోయిన వాళ్ళు, కానీ రావాలంటే మాత్రం రావడం లేదు. అయితే దయచేసి ఆ పుస్తకాలు కూడా తీసుకొచ్చి ఈ గ్రంథాలయానికి మీ తోడ్పాటు ఉండాలి. ఇంకా ఏమైనా పుస్తకాలు మీ దగ్గర ఉన్నట్టయితే కూడా ఈ గ్రంథాలయానికి ఇచ్చినట్టయితే అది సద్వినియోగం అవుతుంది. మీకు ఈ సుమన్ టీవీ తరఫుగా ముఖ్యంగా చెప్పేదంటే, ఫిబ్రవరి పంతొమ్మిది నాడు రాష్ట్ర గవర్నర్ గారు ప్రారంభోత్సవానికి వస్తున్నారు. ఆ రోజు పదకొండు గంటలకు వస్తున్నారు కాబట్టి మీ మీరు కూడా అధిక సంఖ్య పాల్గొని ఈ గ్రంథాలయాన్ని, ఈ గ్రంథాలయ పరిస్థితులను చూసి ఎప్పుడైనా వచ్చి మీరు పుస్తకాలు తీసుకుపోవడం కానీ, పిహెచ్డి చేస్తే కానీ, ఎక్కడ పిహెచ్డి చేయాలంటే ఒక్కొక్క గ్రంథాలయం మనం ఉన్న పుస్తకాలు ఇప్పుడు నవలల మీద చేయాలంటే కొన్ని వేల నవలలు ఉన్నాయి, కథల మీద చేయాలనుకుంటే కొన్ని వేల కథలు ఉన్నాయి, తెలుగు సాహిత్యం చేయాలంటే తెలుగు సాహిత్యం మీద కూడా ఉన్నాయి. వేరే కాడికి పోకుండా ఇక్కడనే కూర్చొని ఇక్కడనే ఒక పిహెచ్డి చేయొచ్చని కోరుచున్నాను. ఈ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వాళ్లకు ఈ గ్రంథాలయం గురించి విశ్వవ్యాప్తంగా తెలియజేస్తారని కోరుకుంటూ వారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
మనతో స్థానిక గ్రామస్తులు కూడా ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఈ గ్రంథాలయం గురించి ఊర్లో తెలుసా, ఈ ఊరు ఊరు వాళ్ళు ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకుంటారా అనే అంశాలను తెలుసుకుందాం. చెప్పండి, అంటే మీరు ఈ వెల్లంకి గ్రామానికి చెందిన వారిగా ఈ గ్రంథాలయాన్ని యూజ్ చేసుకుంటారా? ఇక్కడ పుస్తకాలను చూడటం, ఈ ఊరు వాళ్ళు కానీ ఇక్కడికి రావడం చేస్తుంటారా?
చేస్తుంటారు సార్. ప్రత్యేకంగా ఇంత దూరం మీరు nalgonda నుంచి వెళ్ళి మా వెల్లంకి గ్రామానికి అట్టడు చాలా చిట్ట చివరున్న ఈ గ్రామానికి ఈ సుమన్ టీవీ వారు రావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణం కూడా మాకు మా వెల్లంకి పోతన డాక్టర్ కూరెల్ల విఠలాచార్య సార్ గారు మాకు ఇంత మంచి పేరు తీసుకొచ్చిన మా గ్రామం కూడా ఎక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా, మాది న్యూ న్యూ కొత్త జిల్లా అయింది. ఇంతకుముందుకేమో మాది nalgonda జిల్లా, ఉమ్మడి nalgonda జిల్లా ఉండే. అసలు వెల్లంకి గ్రామం అంటే ఎక్కడో ఉందని ఎవరికి తెలియదు. కాకపోతే కాకపోతే ఈ మధ్యలో మా సార్ గారు డాక్టర్ కూరెల్ల విఠలాచార్య గారు వాళ్ళది కూడా చిన్న పేద కుటుంబం నుంచి వెళ్ళి ఇంత మంచి పేరు తీసుకొచ్చి ఇన్ని అవార్డులు తీసుకొచ్చి ఈ వెల్లంకి గ్రామాన్ని అనేది కూడా దేశం మొత్తం తెలియజేసే విధంగా తెలియజేస్తున్నారు సార్.
ఎట్లా ఫీల్ అవుతారు మీరు గ్రామస్తులుగా?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఏ ఆనందం అనేది ఇక మాటలతో చెప్తే రాదు. ఎందుకంటే మనం ఎన్ని- ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి మా సార్ని కలవడం, ప్లస్ మా వెల్లంకి గ్రామాన్ని దోలాడుకుంటూ వచ్చి ఎక్కడ నలు రాష్ట్రం మొత్తం బయట దేశాల నుంచి కూడా వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
కూరెల్ల విఠలాచార్య గారిని మర్యాదపూర్వకంగా కలుసుకునేందుకు మిర్యాలగూడకు చెందిన ప్రముఖ సినీ నిర్మాత, సమాజ సేవకులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుందండి మీకు? అంటే మీరు ఒక సినీ నిర్మాతగా మన జిల్లాకు సంబంధించిన వ్యక్తికి పద్మశ్రీ రావడం, మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి మాట్లాడడం ఎట్లా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా గర్వకారణం మాకు. మా nalgonda జిల్లాలో ఎక్కడో మారుమూల ఉన్నటువంటి కళాకారులను సైతం ఈరోజు ఇదొక స్ఫూర్తి మాకు. ఈ అవార్డు సార్కు రా ఒక్కళ్ళకే వచ్చినట్టు కాదు, ఇది మా అందరికి వచ్చినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా తెలంగాణలో ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు కళాకారులు వీళ్ళందరూ ఇలాంటి అవార్డుల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు ఎంతో మంది కళాకారులు గుర్తింపు లేక మనకు ఇక్కడ పల్లెల్లో పట్టణాలకు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇటువంటి పద్మశ్రీ మా గురువు గారికి వచ్చినందుకు మేము చాలా గర్వపడుతూ రాబోయే కాలంలో వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మాకు సంతోషంగా ఉంది ఇక్కడ.